ఏంటి తమ్ముడు ఏదో చేస్తున్నట్టున్నావు? ఏం లేదన్నా, చిక్కీ అన్న. అబ్బ చిక్కీయా? అదే అన్న పల్లి పట్టి. ఓ పల్లి పట్టీలు చేస్తున్నావు తమ్ముడు, మరి నాకు ఇస్తావా తమ్ముడు? అన్న నీకు ఇవ్వకుండా ఉన్నాడా? అంతేనా తమ్ముడు, అంత రెస్పెక్టా? అవునన్నా, నీ వీడియోలు చూసే నేను మంచి మంచి వంటకాలు నేర్చుకున్నా అన్న. నీ ఛానల్లో మంచి మంచి వీడియోస్ వస్తాయన్న, కాబట్టి నీకు ఇవ్వకుండా ఉంటానా అన్న? అంతేనా తమ్ముడు? మా అన్న ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే పల్లి పట్టి చూద్దాం. తమ్ముడు పల్లి పట్టి చేయాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది తమ్ముడు. లేదన్నా ఈజీ ప్రాసెస్. అగో ఈజీయా? నీకు తెలుసా అసలు తమ్ముడు ఏమేమి కావాలి ఏంటిది అనేది తెలుసా అన్న? అగో నీకెట్లా తెలుసు? నీ ఛానల్లో ఉందన్నా, నేను నేర్చుకున్నా కదా. అవునా తమ్ముడు? సరే నేను చేసినట్టు కాకుండా డిఫరెంట్గా చేయి తమ్ముడు. సరే అన్న, నువ్వు చేసినా కాకుండా నీలో ఉన్న వీడియోని చూసుకుంటేనే కొంచెం డిఫరెంట్గా చేస్తా. అది సక్సెస్ అయిందా ఫెయిల్యూర్ అయిందా చూద్దామన్నా. సరే తమ్ముడు, మరి ఇప్పుడు ఏం చేద్దామంటావు? సరే అన్న, ఏం లేదన్నా, ఒక బండి పెట్టుకున్నా, పల్లీలు ఉన్నాయి కదా, ఏం చేసుకుంటున్నా? ఏంటి తమ్ముడు మొత్తం పల్లీలు బాగా మాడగొట్టినట్టున్నావు? ఏ లేదన్న, ఇలానే మాడగొట్టుకోవాలి అంటే మాడగొట్టుకోవాలన్నా. ఏంది తమ్ముడు? ఏ లేదన్న, ఇలా మంచిగా ఎంచుకోవాలన్నా. చూసావు కదా మరీ మాడలే, కొంచెమే మాడిపోయింది. అంటే మాడిపోడు అట్లా గోలాలంట, పచ్చిదనం అంతా పోవాలన్నా. సరే తమ్ముడు, నువ్వైతే గోలు ఇచ్చినావు, సరే ఓకే. వాటిని ఏం చేస్తావు? పొట్టంతా తీసేయాలి. ఎట్లా తీసేస్తావు? అగో అట్లా అంటున్నావు ఏంది తమ్ముడు? అన్నా నేను అనేది చూడన్నా, నువ్వు చేసినావు కానీ కొంచెం డిఫరెంట్గా ఏమన్నావు కదా చేస్తున్నది. నువ్వు ఎంత డిఫరెంట్గా చేస్తావో చూస్తా తమ్ముడు. సరే ఓకే, మొత్తం ఆ పల్లీని అట్లా అంటే మొత్తం ఊసిపో, అది రెండు వక్కలు అవుతాయి అంటావు అంతే కదా తమ్ముడు. సరే అనేస్తారు, మీరు అనేసేయర్రి. మా తమ్ముడు చెప్తుండు కదా పల్లి పట్టి ఏ విధంగా చేయాలో అట్నే చేసేసేయరు, ప్రాబ్లం లేదు. సరే తమ్ముడు, ఇంకో బండి పెట్టుకున్నావు ఓకే. ఏంటి తమ్ముడు తెల్లగా ఉంది నెయ్యి? ఓకే, నెయ్యి వేసుకుంటే సూపర్ ఉంటుంది టేస్ట్ కదా, సూపర్ తమ్ముడు. మరి ఏం చేయాలన్నా, నెయ్యి వేసుకుంటేనే ఆ ఫ్లేవరు. ఏంటిది తమ్ముడు ఇది? బెల్లం అన్న. అవు బెల్లమా? వేసేయి తమ్ముడు బెల్లం, ఇంకొంచెం ఇది తీయగా వస్తుంది. ఏ ఎక్కువ వేద్దన్నా, క్వాంటిటీని బట్టి వేసేస్తున్నా, ఒక కప్పు వేసేసిన. సరే తమ్ముడు ఒక కప్పు. సరే ఓకే. కొంచెం నీళ్ళు ఏమైనా పోయన్నా? వద్దన్నా, నీళ్ళు గిట్లా ఏం పోయొద్దు, డైరెక్ట్ చేసేసేయాలి. అవునా తమ్ముడు, ఇంత పర్ఫెక్ట్ ఎట్లా తెలుసు? నీ ఛానల్ ఉంది కదా అన్న. నేను నా ఛానల్లో ఉన్నట్టు చేయకని చెప్పినా కదా తమ్ముడు, కొంచెం డిఫరెంట్గా చెయ్యి అంటాను కదా. సరే అన్న, డిఫరెంట్ అన్నావు కదా, సరే ఈసారి చక్కెరతో ఏది చేస్తుంది? చక్కెరతోట. సరే తమ్ముడు నెక్స్ట్ టైం చెయ్యి. ఇప్పుడు ఆల్రెడీ డిఫరెంట్ ఎక్కడిది, ఇక బెల్లం వేసినావు, నా ప్రా నా ప్రాసెస్ చేస్తున్నావు కదా, చెయ్యి. ఏ లేదన్న, లాస్ట్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది అన్న, నువ్వేదో చేసేటట్టు నువ్వు కరెక్ట్ వస్తావా తమ్ముడు? వస్తా అన్నా, నువ్వు చూడన్నా, నువ్వు నేర్పించిన విద్యనే కదా, నువ్వు మా గురువు గారు అంతేనా తమ్ముడు? పొగడక తమ్ముడు, సరిపోద్ది. సరే ఓకే, పాకం వచ్చింది మంచిగా. ఓకే, మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి కదా. ఓకే సరే, నేనే ఆల్రెడీ నాకు తెలుసు, బట్ మన సబ్స్క్రైబర్కి చెప్పేస్తున్నా. సరే మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలట. తమ్ముడు అట్లా పొంగొచ్చింది ఓకే. వాటర్లు వేసావు, ఆహా చూసుకోవాలంట. ఎట్లా క్రిస్పీగా ఉండాలన్నా వాటర్లు వేస్తే?
ఓకే ఓకే, ఇట్లా అనగానే విరిగిపోవాలంటావు, సేమ్ పాకం లాగానే చేయమంటావు కదా. సరే తమ్ముడు. అన్న చూసావు కదా ఎట్లా వచ్చిందో, నువ్వు చేసిన కన్నా ఇంకా డిఫరెంట్గా వచ్చింది చూసావా అన్న, తెల్లగా కనబడుతుంది ఆ బెల్లం అనేది. అబ్బా చూద్దాం తమ్ముడు. పల్లీలు అది కూడా ఒక కప్పేనా ఎక్కువనా అన్న? కొంచెం ఎక్కువ వేసుకున్నా అన్న. తమ్ముడు బెల్లం తక్కువైతే కరెక్ట్గా వస్తుందా తమ్ముడు? చూడన్నా నేను చేసేది, నువ్వు కరెక్ట్గా పర్టికులర్గా కొలతతో చేసినావు. సరే నేను చేద్దామని చూస్తున్నాను, నువ్వు డిఫరెంట్ అన్నావు కదా, నేను కొంచెం ఎక్కువ వేసిన. తమ్ముడు ఎక్కువ వేసినావు కదా, కొంచెం ఎక్కువ కనబడుతుంది తమ్ముడు. చూడన్నా ఎక్కువ కనబడుతుందా? సూపర్గా ఎంత మెల్ట్ అయ్యి మంచి కరెక్ట్గా ఉంది. ఇక తీసేసుకుందాం. సరే మీడియం పెట్టుకో అన్న, మీడియం పెట్టుకొని మొత్తం కానియ్యాలి. హై ఫ్లేమ్ పెట్టుకున్నామంటే మొత్తం ఘోరంగా అవుతుంది. సరే తమ్ముడు నువ్వు మంచిగా చేసినట్టు అనిపిస్తుంది సేమ్ మరి. సరే తమ్ముడు నువ్వైతే కొంచెం నాలాగనే చేసినావు. సరే ఒక ప్లేట్ తీసుకున్నావు ఏంది తమ్ముడు, ఏం చేస్తావు? మళ్ళీ నెయ్యి చేస్తున్నావు అగో దేనికి తమ్ముడు? అతుక్కోకుండా ఉండడా ఇంకా? అవునన్నా మరి ఆ కింద వేస్తే అతుకుంటుంది కదా, దాదాపు అయితే చెక్కల మీద దాని మీద వేస్తారు. మనకున్నది ఇదే, ఏది ఉంటే అదే వాడాలి కదా. ఓకే దానిలో వేసేసుకుంటారు. తమ్ముడు కొంచెం లైట్గా గట్టి అయినట్టుంది. అయితే స్టవ్ డైరెక్ట్ ఆఫ్ చేసి తీ తీసే వరకు కొంచెం లైట్గా అయిందన్న. నువ్వైతే కొంచెం స్మూత్గా ఉన్నప్పుడే తీసినావు కదా. సరే కొంచెం మిస్టేక్ జరుగుతుంది అన్న, గంటలాంటివి పట్టించుకోవద్దు. తమ్ముడు ఇంతకుముందు ఒక డైలాగ్ కొట్టావు ఫస్ట్, ఇప్పుడు ఏమైంది మళ్ళా మిస్టేక్ జరుగుతుంది అని అంటున్నావు. టేస్ట్ అయితే బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది. ఏ చూడాలి ఏం చేస్తావో ఏం చేస్తావో. ఓకే తమ్ముడు, మరి ఎక్కువ ఏం ప్రాసెస్ ఏం కాలే కదా, తక్కువనే కదా, తొందరనే అయిపోయింది కదా తమ్ముడు. అవునన్నా నేను చెప్పాను కదా తొందర అవుతుంది. నువ్వంటే పెద్ద పెద్ద ప్రాసెస్ చేస్తావు కానీ పర్ఫెక్ట్ క్వాలిటీ పర్ఫెక్ట్ కొలతలు చేస్తావు. చూడన్నా ఎట్లా కనబడుతుందో పర్ఫెక్ట్ పల్లి పట్టి. పల్లి పట్టి మన ఇంట్లో నోరూరించే పల్లి పట్టి మనం దుకాణాల్లో తీసుకుంటాం, దానికన్నా ఇది బెటర్ కదా. అది చూడు నేను ఎంత కానీ వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకోవాలన్నావు తమ్ముడు. ఏమంటారు ఒక సామెత ఉంటుంది, ఏమంటారు తాతకే దగ్గు నేర్పుతున్నావు తమ్ముడు నువ్వు. అది నాకు తెలుసు తమ్ముడు, నువ్వు నా దగ్గర చూసుకొని నేర్చుకున్నావు, కానీ కొంచెం డిఫరెంట్గా చేసినావు ఇలా, కొంచెం ఏదో కొంచెం గట్టిగా అయిపోయింది అన్నట్టుంది కదా తమ్ముడు. లేదన్నా సూపర్గా ఉంటుంది, నేనైతే ఒక ముక్క తీసుకుంటాను చూడు, తినన్నా నువ్వు. సరే మా తమ్ముడు ఇంత కష్టపడి పల్లి పట్టు అయితే చేసిండు, ఒక ముక్క తీసుకున్నా, సూపర్గా ఉందండి. మీరు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకుండా. ఒక పక్కన ఒక బెల్ ఉంటుంది కొట్టండి, మంచి మంచి కంటెంట్ వస్తుంది చూడండి. అయినా మా తమ్ముడు సూపర్గా చేస్తాడండి, సూపర్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. ఏమైనా ఉంటే కామెంట్లో తెలపండి, మా తమ్ముడు కరెక్ట్ చేసిండా ఏమైనా తేడా చేసిండా. ఓకే అండి, thank you.